Hi friends, welcome to Vantala Varahi. ఈరోజు నేను పచ్చి కొబ్బరి వెలగపండు పాలు వెలికి కట్టిన దాంతో పచ్చడి చేశాను. వీడియో చూద్దామా? కొంచెం మెంతులు, మినపప్పు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఆవాలు, ఇంగువ వేసి వేయించుకున్నాను. ఇప్పుడు మళ్ళీ అదే దాంట్లో కొద్దిగా ఇంగువ, మినపప్పు, శనగపప్పు, ఒక ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, ఒక పచ్చిమిర్చి, కొద్ది కరివేపాకు వేయించి ఇప్పుడు పక్కన పెట్టాను. ఇప్పుడు ముందుగా వేయించుకున్న పోపు కలవంలో వేసుకుని కొద్దిగా దంచిన తర్వాత కొబ్బరి ముక్కలు, అలాగే వెలగపండ్లు ఒక ముక్క తీసుకున్నానండి. అది పచ్చిమిర్చి వేసి బాగా దంపి ఇప్పుడు ఉప్పు, పసుపు వేసి దంపుకున్నాను. ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఈ రెండు కాంబినేషన్లో కూడాను మీరు కూడా ట్రై చేయండి. ఇది అన్నంలో వేసుకుని మనం నెయ్యి వేసుకోవచ్చు, కానీ పల్లి నూనె వేసుకుని పప్పు నూనె కానీ తింటే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. చూసారా, ఎక్కడ తడి కూడా తగలకుండా చేశాను. బాయ్ అండి.